మార్చి మూడవ తారీఖు సోమవారం ఈ ఉదయకాలపు దేవుని యొక్క వాగ్దానం కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని చెప్పేసి కీర్తన అక్కడ రాస్తా ఉన్నాడు. ఏంటండి? నీ వాక్యము నా పాదములకు దీపము నా త్రోవకు వెలుగునై ఉన్నది అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం అంటే వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని మాట. అంటే దేవుని నోట నుండి వచ్చిన మాటే వాక్యం, అంటే దేవుని మాటే. ఇప్పుడు కీర్తనకారుడు దీన్ని క్లియర్గా మనం అవగాహన చేసుకున్నట్లయితే పాదములకు, పాదములకు అంటే దాని అర్థం ఏంటనండి? అంటే మన పాదాలకి దీపం కాదు, అంటే మన నడకలకి, మన మార్గానికి, మన పాదములు నడవగలగాలి అని అంటే దానికి ఏం కావాలంటే దారి తెలియాలి. ఆ దారి గురించి స్పష్టంగా రాయబడుతున్న మాట ఏంటంటే దేవుని యొక్క మాట మన మార్గానికి దీపము అని అర్థం దీన్ని ఒక రకంగా చెప్పాలంటే. అలాగే దేవుని యొక్క మాట మన మార్గాలకి, మన త్రోవకి వెలుగు అని ఉందండి. వెలుగు అనమాట. అదే దాని అర్థం. నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. చూడండి, వెలుగు లేకపోతే ఎవరు కూడా మరి నడవలేరండి. చీకట్లో ఎవరు నడుస్తారా? ఎవరు నడవలేరు. వాక్యము లేనివాడు చీకట్లో ఉన్నట్టే. వాక్యం లేనివాడు చీకట్లో ఉన్నట్టే. వాక్యం లేనివాడికి దారి సరిగా కనపడదు, త్రోవ సరిగా కనపడదు. అందువల్ల వాడి ప్రయాణం సాగదు. కాబట్టి వాడు ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉంటాడు. కానీ దేవుని యొక్క వాక్యం అన్నాడు అది దీపంలాగా పనిచేసి త్రోవకు వెలుగై ఉంటుంది. కాబట్టి ఆ వెలుగులో, ఆ దీపపు వెలుగులో ఎంత దూరమైనా, ఏ ప్రదేశానికైనా, ఏ ప్రాంతానికైనా ప్రయాణం చేయగలరని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తన కాడు నలభై మూడవ కీర్తన మూడవ వచనంలో ఈ విధంగా చెప్తా ఉంటుందండి. నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయము, అవి నాకు త్రోవ చూపును, త్రోవ చూపిస్తాయి అంట. ఏంటండి? దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క సత్యం. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును. ఈ ప్రయాణం ఎక్కడికండి? ఈ త్రోవకు వెలుగు, ఈ పాదములకు దీపము. ఈ ప్రయాణం అసలు మానవుని యొక్క ప్రయాణం దేవుని యొక్క వాక్యం ద్వారా ఎక్కడికయ్యానంటే దేవుడుండే నివాస స్థలానికి, దేవుడుండే పరిశుద్ధ స్థలానికి నువ్వు వెళ్ళాలి అని అంటే, దేవుడు నివసించే చోటుకు నువ్వు వెళ్ళాలని అంటే దేవుని మాట ప్రకారం నడుచుకుంటేనే, దేవుని వాక్యం ద్వారా నడుచుకుంటేనే నువ్వు దేవుడున్న స్థలానికి, దేవుడున్న పరిశుద్ధ స్థలానికి, పరిశుద్ధ పర్వతానికి నువ్వు వెళ్ళగలవు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయం ఇరవై ఏడు వచనం ఏముందంటే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉంది. ఏమంటే ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగు ఉందంట. ఆజ్ఞ అనగా దేవుని యొక్క మాటే. ఆ దేవుని యొక్క మాటను మనం పట్టుకుంటే అదే మన జీవితానికి దీపం అంట. ఉపదేశం అంటే బోధ.
దేవుడు చెప్పేటువంటి మా మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనకు తేటగా బయలుపరచబడిన మాట, సేవకులు ప్రకటిస్తున్న ఉపదేశం. ఈ ఉపదేశం ఎలా ఉంటుందంట? వెలుగుగా ఉంటుందంట. ఈ దేవుని యొక్క ఉపదేశాన్ని ఎవరు అంగీకరిస్తారో, దేవుని యొక్క ఉపదేశాన్ని ఎవరు వింటారో వారి జీవితాలకు ఖచ్చితంగా వెలుగు కలుగుతుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ కీర్తనల గ్రంథము పంతొమ్మిది పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా దీపము వెలిగించువాడవు నీవే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడని యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మన దీపాలను వెలిగించేది దేవుడే. ఎలాగా వెలుగుతుందంటే ఆయన మనతో మాట్లాడటం ద్వారా, ఆయన వాక్కు ద్వారా మన జీవితం వెలిగిపోతుందండి. అలాగే ఆయన ఉంటే, ఆయన మాట ఉంటే చీకటి కూడా ఏమైపోతుంది? వెలుగుగా మారిపోతుందంట. అందుకే అన్నాడు, నా దీపం వెలిగించేవాడు నీవే, నా దేవుడిని యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఏముందంటే పిల్లరా, వాక్యము చీకటి గల చోటను వెలుగుచు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. ఈరోజు చాలామంది వాక్యాన్ని పట్టించుకోవట్లేదు, దేవుణ్ణి పట్టించుకోవట్లేదు, బోధన పట్టించుకోవట్లేదు, ఉపదేశాన్ని పట్టించుకోవట్లేదు. దానివల్ల వారి బ్రతుకులు ఎలా ఉన్నాయంటే చీకటిలో ఉన్నాయి. కానీ చీకటిలో దేవుని యొక్క వాక్యము ప్రకాశించున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపుకుండెను అని చెప్పేసి అని యోహాను పత్రికలు, యోహాను సువార్తలో ఈ మాట రాయబడుతుంది పిల్లలు. కాబట్టి చీకటి గల చోట్ల వాక్యం ఎలా ఉంటుందంట? వెలిగించినట్టుగా ఉంటుంది, వెలిగించే దీపంలాగా ఉంటుందంట. కానీ చాలామంది దాని మీద లక్ష్యం ఉంచట్లేదు. ఇప్పుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, వాక్యము చీకటి గల చోటున వెలుగుచు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు అని చెప్పేసి వాక్యం చెప్తుంది పిల్లలు. నిజంగా మరి ఏ రోజులు మనం దేని మీద లక్ష్యం ఉంచావో, దేని దేనిలో నువ్వు ఉన్నావో తెలియదు. కానీ పిల్లలు, ఒకళ్ళ నీ జీవితం చీకటిగా ఉందేమో, నీ బ్రతుకు చీకటిగా ఉందేమో ఒకసారి ఆలోచన చేసి ఈరోజు నువ్వు సరైన మార్గంలో నడవాలంటే నీకు వెలుగు కావాలి. సరైనటువంటి మార్గంలో నువ్వు ప్రయాణం చేయాలంటే నీకు మంచి త్రోవ కావాలి పిల్లలు. త్రోవ లేకుండా ఎక్కడికి పోతాం మనం? వెలుగు లేకుండా చీకట్లో ఎంత దూరం ప్రయాణం చేయగలుగుతాం? ఎంత దూరం నడవగలుగుతాం? అసలు అసలు దారి తెలియకుండా, గమ్యం తెలియకుండా ఎక్కడికి వెళతాం? నీ జీవితంలో ఈ ఉదయకాల సమయం గమ్యం లేని స్థితిలాగా, మరి దారి లేని స్థితిలాగా ఉందేమో ఒకసారి ఆలోచన చేసుకో. అయితే నీకు ఒక మంచి గమ్యము, దారి కావాలనంటే, మంచి త్రోవ నీ ప్రయాణానికి కావాలనంటే ఈరోజు దేవుని యొక్క వాక్యం నీకు అవసరం. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యం నా పాదములకు దేవును, దీపము నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఉపదేశం ఉపదేశం అంటే అండి వెలుగుగా ఉందంట, ఆజ్ఞ దీపంగా ఉందంట. దీపం కావాలి, ఉపదేశం కావాలి. రెండు పట్టుకొని నువ్వు నడిస్తే ఖచ్చితంగా నువ్వు ఒక మంచి స్థితిలోకి వెళ్తావు, మంచి మార్గంలో నడుస్తావు. ఆకాశమందున్న దేవుడే నీకు నీతి సూర్యుడిగాను వెలుగుగాను ఉండును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ఉదయకాల సమయంలో.
పరిశుద్ధ కృపగల తండ్రి, నీ స్తోత్రాలు ప్రభువా. కీర్తనకారుడు చెబుతున్నాడు, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదని అంటున్నాడు నాయన. నిజమే ప్రభువా, నీ వాక్యం లేకపోతే మేము నడవలసిన మార్గం మాకు తెలియదు ప్రభువా. అనగా మేము చీకట్లో ఉంటున్నాం. ఆ చీకట్లో ఏం చేస్తున్నామో తెలియట్లేదు, ఎటు పోతున్నామో తెలియట్లేదు, ఎటు ప్రయాణం చేస్తున్నామో అర్థం లేని ప్రయాణాన్ని మేము చేస్తున్నాం ప్రభు. కనుక ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కృపతో నింపండి తండ్రి, స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా నీ వాక్యపు వెలుగులో, నీ దీపపు వెలుగులో తండ్రి మరి ప్రభు నడుచుటకు సహాయం చేయండి, కృప చూపండి. ఉదయకాల సమయంలో ఎవరైతే త్రావులేని వారిగా, వెలుగులేని వారిగా, మార్గం తెలియని వారిగా ఉంటున్నారో అటువంటి వారికి మీరే త్రావుగాను వెలుగుగాను ఉపదేశంగాను ఉండి నడిపించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.